15 జిల్లాలకు red alert, 18 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ. తెలంగాణలో ఉష్ణోగ్రతలు భారీగా నమోదవుతూ ఉన్నాయి. 46 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. తెలంగాణలోని 15 జిల్లాలకు red alert వాతావరణ శాఖ ప్రకటించింది. 18 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉండటంతో ప్రజలు పగటి వేళలో బయటకు వచ్చేందుకు కూడా భయపడుతున్నారు. దీంతో రోడ్లన్నీ హైదరాబాద్ నగరంలో నిర్మానుష్యంగా మారుతూ ఉన్నాయి. కర్ఫ్యూ విధించినట్లు కనబడుతుంది. భారీ ఉష్ణోగ్రతలతో పాటు తీవ్ర స్థాయిలో వడగాల్పులు వీయటం కూడా ప్రజలను ఇబ్బంది పెడుతుంది. ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఉక్కపోతను ప్రజలు తట్టుకోలేకపోతున్నారు. గతంలో ఏ సీజన్లో కూడా లేని విధంగా ఈ ఏడాది అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతూ ఉన్నాయి. తెలంగాణలో 46.2 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైనట్లు వాతావరణ శాఖ తెలిపింది. అత్యధికంగా నల్గొండ జిల్లాలో గూడాపూర్లో 46.6 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. అయితే భారీగా పెరిగిన ఉష్ణోగ్రతల నేపథ్యంలో 15 జిల్లాలకు red alert జారీ చేసింది. ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట, హనుమకొండ, మహబూబాబాద్, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లోని పలు చోట్ల ఈ నెల 6వ తేదీ వరకు కూడా తీవ్ర వడగాల్పులు ఉండే ఛాన్స్ అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని హెచ్చరికలు అయితే జారీ చేశారు. సో ప్రతి ఒక్కరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే చేయండి. ఇలాగే మీకు అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.